Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం తాటి పండుతో తాటి గారెలు, తాటి అప్పాలు, తాటి రొట్టె ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికి ఫస్ట్ బాగా మంచిగా పండిన తాటి పళ్ళను అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత తాటికాయని వేరు చేసి టెంకల పైన ఉన్న ఆ బెరని తీయాలి. మా అమ్మమ్మ తీస్తుంది కదా, అలా చేయాలి. అలా మొత్తం బెరడు మొత్తం తీసేసిన తర్వాత ఒక తాటి పండు ఉంటుంది కదా, తాటి టెంక, ఆ టెంకను తీసుకుని మరొక టెంకతో కొట్టాలి. ఇలా చేయడం ద్వారా తాటికాయకి ఉన్న గుజ్జు మొత్తం కూడా తీయడానికి ఈజీగా ఉంటుంది. మధ్య మధ్యలో వాటర్ పోసి నానపాలి తాటి పండ్లని. దీని ద్వారా మనం గుజ్జు తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. చూసారా ఎలా చేస్తున్నారో మా అమ్మమ్మ, అలా అన్నమాట. అంటే భజన చేస్తారు కదా, అలా భజన చేసినట్టు చేయాలి. ఒక తాటి టెంకతో మరొక తాటి టెంక తీసుకొని ఇలా ఒక పది నిమిషాలు అయిన తర్వాత మన ఇంట్లో బియ్యపు జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడని తీసుకొని పేసును తీయడానికి వీలుగా చూసుకోవాలి. మీ ఇంట్లో ఏదైతే వీలుగా ఉంటుందో అది తీసుకోండి. మా అమ్మమ్మ తీసినట్టు తీయాలి. చూస్తున్నారు కదా, అలా తీయడం ద్వారా పేసం మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది పేసం తీయాలి అంటే. చూసారా పేసం మొత్తం ఎంత మెత్తగా ఎంత అందంగా వచ్చేసిందో. ఈ పేసాన్ని తీసిన తర్వాత ఇక్కడితో పేసం తీసిన పని అయితే అవ్వలేదు. ఎందుకంటే ఒకసారి తీసిన తర్వాత మళ్ళీ కూడా ఇంకొకసారి చిన్నది సైజు జల్లెడ ఏదైనా ఉంటే దాంట్లో కూడా ఈ పేసం మొత్తం వేసి మళ్ళీ ఒకసారి రుద్దాలి. ఇలా చేసిన తర్వాత దాంట్లో చిన్న చిన్న పీసులు ఉంటాయి, తాటి పీసులు, అవన్నీ కూడా తీసేసి బయట పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే మొత్తం మెత్తని పేసమైతే రెడీ అయిపోయింది. దీంట్లో పాత బెల్లం ఉంటే పాత బెల్లం వేసుకోవచ్చు, లేదంటే కొత్త బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత గ్యాస్ మీద ఈ గిన్నెని పెట్టి దాంట్లో వరిపిండి కలుపుతూ తిప్పుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా తిప్పాలి. బెల్లము పేస్టు మొత్తం వేస్తాం కదా, దాన్ని స్టవ్ మీద పెట్టి వరిపిండి యాడ్ చేస్తూ అలా తిప్పుతూ ఉండాలి. ఇలా ఒక ఆరు నిమిషాలు అలా తిప్పుతూ ఉంటే లైట్ ఎల్లో కలర్లో మారుతుంది. దాని తర్వాత పచ్చి కొబ్బరి ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసి దాన్ని మిక్సీ పట్టాలి. చూసారా, ఒక పచ్చి కూర వస్తుంది, కొబ్బరి కూర. ఈ పచ్చి కొబ్బరి కూరని మనం గ్యాస్ మీద పెట్టి దింపేసాం కదా, దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగా వస్తుంది. తాటి అప్పాలైతే మాత్రం చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం. మిక్సీ ఆడేసాం కదా, ఇప్పుడు ఆ కొబ్బరి మొత్తం కూడా గిన్నెలో వేసి కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉన్నప్పుడు ఎక్కడైనా ఉండలు కానీ ఏమైనా ఉంటాయి, సరిగ్గా చూసి చాలా మెత్తగా కలపాలి. కొబ్బరి తురుమును ఇలా కలుపుతూ మొత్తం అంతా కూడా బాగా కలిసే వరకు కూడా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత గ్యాస్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ని వేడి చేస్తూ ఉండాలి ఈలోపు. అప్పుడు నూనె బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు ఉండల కింద తీసుకుని తాటి అప్పాలని ఇలా ఒత్తుతూ ఉండాలి. ఇలా ఒత్తిన తర్వాత ఆయిల్ కాగిందనుకో అందులో వేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా చిన్న మంట పెట్టాలి. లో ఫ్లేమ్లో ఉంచి ఈ అప్పాలు వేయడం వల్ల లోపల ఉన్న గుంజు బాగా ఉడుకుతుంది. ఇలా అటు ఇటు తిప్పుతూ చిన్నగా మంట పెట్టి వేస్తే ఆ వండుతూ ఉంటేనే స్మెల్ వా సూపర్ వస్తుంది. చూసారా ఎంత బ్రౌన్ కలర్లో వస్తున్నాయో. ఇవి వెంటనే తినడం కన్నా నెక్స్ట్ డే తింటే అయితే మాత్రం చాలా బాగుంటాయి. వెంటనే తింటే లైట్గా చిరు చేదు వస్తుంది, నెక్స్ట్ డే తింటే మాత్రం సూపర్ ఉంటవి. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో ఆయిల్లో వేయగానే తాటప్పాలు. మా విలేజ్లో అయితే మాత్రం తాటప్పాలను అయితే మాత్రం ఈ తాటికాయల సీజన్ వస్తే కన్ఫామ్గా వండుకుంటాం. మీరు ఎప్పుడైనా తాటప్పాలు చేశారా? లేదంటే చేస్తే ఎవరైనా చేస్తే తిన్నారా? కామెంట్ చేయండి. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తాటప్పాలను తీసుకుని తినేయడమే. ఎంతో టేస్టీ టేస్టీ తాటప్పాలు అయితే రెడీ. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా పెట్టాను, తీసుకోండి. అన్నట్టు తాటి రొట్టె కూడా చూపిస్తాను మీకు. దీన్ని మేము అగ్గి రొట్టె అంటాము. ఇదైతే ఏం కాదు, ఈ తాటి పేసం ఉంటుంది కదా, ఈ తాటి పేసంలో వరి నూక తెలుసు కదా, మనం ఉప్మా చేసుకుంటాం కదా ఆ నూక, ఆ వరి నూక వేసి కలిపి గిన్నెలో పెట్టి తాటి రొట్టె చేయాలి. మా అమ్మమ్మ చేసింది. మూకుడు అంటాం మేము. మూకుట్లో వేసి అగ్గే పైనేమో అగ్గి వేయాలి, కిందేమో మంట పెట్టాలి. ఇలా పెడితే అగ్గి రొట్టె రెడీ అయిపోద్ది. చూసారా, ఈ బ్లాక్గా ఉన్నది కదా, ఇదంతా కట్ చేసేసుకుని తినాలి. అగ్గి రొట్టె కూడా చాలా బాగుంటుంది. ఇదైతే నిల్వ తక్కువగా ఉంటుంది కాబట్టి టూ డేస్లో తినేయాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన తాటి అప్పాలు అగ్గి రొట్టెలు రెడీ. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ వరకు చూసారు కాబట్టి thank you friends, ఇక్కడ వరకు వీడియోని చూసినందుకు. బాగున్నాయి కదా, లైక్ చేసి ఒక కామెంట్ పెట్టి వెళ్ళండి, ఓకేనా? Thank you, bye friends.